హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను అవిసె గింజలతోని మంచి టేస్ట్ ఉండే కారం పొడి చూపిస్తున్నాను. దీనికోసం అనేసి నేను 100 గ్రాముల వరకు అవిసె గింజలు తీసుకున్నానండి. ఈ అవిసె గింజల్ని ఒక గిన్నెలో వేసి పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద డిష్ పెట్టేసేసుకొని ఈ అవిసె గింజల్ని ఈ డిష్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను కొంచెం అంటే ఒక 2 టీ స్పూన్లు ఉంటాయి కదా, టీ స్పూన్ ఉంటుంది కదా, ఒక 2 టీ స్పూన్ల వరకు వాటర్ వేస్తున్నాను. వాటర్ అనేది ఆప్షన్ అండి, ఎందుకంటే ఈ వాటర్ వేయడం వల్ల అవిసె గింజలు అనేటివి మంచిగా వేగుతాయండి, లోపల నుండి మంచిగా వేగుతాయి. అందుకనేసి నేను కొంచెం వాటర్ వేసినా, మరీ ఎక్కువ వేయొద్దు, ఎక్కువ వేస్తే జెల్లులాగా తయారవుతుంది. అందుకనేసి కొంచెమే వాటర్ వేసేసుకొని ఇలా స్లిమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి. అయితే అవిసె గింజలు హెల్త్కి చాలా అంటే చాలా మంచి. ఇందులో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి HDL అంటే మంచి కొలెస్ట్రాల్ను పెంచుతాయండి బాడీలో. LDL అంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ పెరగడానికి ఇవి సహాయపడతాయి. అందుకనేసి ఈ అవిసె గింజల్ని మనం రోజువారీ ఫుడ్లో తీసుకుంటే చాలా అంటే చాలా మంచిది ఆరోగ్యానికి. ఇందులో ఫైబర్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ కూడా ఉంటాయండి, ఇందులో చాలా ఎక్కువగా ఉంటాయి. ఇలా వేగిపోయినాయి కదా, ఇప్పుడు వీటిని ఒక స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇదే డిష్లోకి 2 స్పూన్ల వరకు ధనియాలు వేసేసుకోవాలి. ఈ ధనియాలు నిదానంగా వేయించుకోవాలండి. ఏదైనా సరే స్లిమ్లో పెట్టి నిదానంగా వేయించుకుంటే తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగా వస్తుంది. అలాగే 1 స్పూన్ వరకు జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు మెంతులు వేస్తున్నా. మెంతులు అనేది ఆప్షన్ అండి, నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అయితే ఇంట్లో ఎవరికైనా షుగర్ ఉందనుకోండి, ఇంకా కొంచెం మెంతులు వేసుకున్నా పర్లేదు, షుగర్ని కంట్రోల్ చేస్తుంది కదా మెంతులు, అందుకనేసి మెంతులు ఇంకొంచెం వేసుకోవచ్చు. నేనైతే కొన్ని మెంతులు వేసాను. వీటన్నింటినీ మంచిగా వేయించుకొని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే మినప్పప్పు, శనగపప్పు ఒక్కొక్క స్పూన్ వేసుకున్నానండి. వీటిని కూడా మంచిగా కడిగేసేసుకోవాలి. కడిగేసేసుకొని స్లిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. నిదానంగా వేయించుకుంటే మంచిగా వేగిపోతాయి. పప్పులలో పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ పోవాలి అంటే మంచిగా కడిగేసేసుకోవాలి. ఇలా కడిగేసేసుకొని స్లిమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలండి. ఈ పప్పులు వేయించేటప్పుడు వాసన మాత్రం చాలా బాగా వస్తుందండి, కమ్మగా స్మెల్ వస్తుంది. ఇలా వేయించుకొనేసి ఇవి వేగగానే వీటిని కూడా ఒక గిన్నెలోకి తీసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. ఇవన్నీ ఏంటంటే శనగపప్పు, మినపప్పు, ఈ కారం పొడికి, అవిసె గింజల కారం పొడికి మంచి టేస్ట్ వస్తుంది, అందుకనేసి ఇవి వేస్తున్నాను. ఒకవేళ ఇవి వేసుకోవద్దు అని అంటే మామూలుగానే చేసుకోవచ్చు పౌడర్ అవిసె గింజలతోని, కానీ టేస్ట్ అంత బాగుండదు, తినలేము, అందుకనేసి ఇవన్నీ వేస్తున్నాను. అలాగే ఒక గుప్పెడన్ని పల్లీలు కూడా వేసుకోవాలి. ఈ పల్లీలు కూడా ఆప్షన్ అండి. పల్లీలలో హై ప్రోటీన్ ఉంటుంది కదా, అందుకనేసి నేను కొంచెం పల్లీలు తీసుకున్నాను. ఈ పల్లీలు మంచిగా వేయించుకొని వీటిని కూడా ఒక గిన్నెలోకి తీసేసి పక్కన పెట్టేసేసుకోవాలి. అలాగే నువ్వులండి, నువ్వులు మాత్రం కొంచెం ఎక్కువగానే తీసుకుంటున్నా. నువ్వులు హెల్త్కి చాలా మంచిది కదా. ఈ నువ్వుల్ని కడిగేసేసుకొని డిష్లో వేసేసుకోవాలి. వేసేసుకొని నిదానంగా వేయించుకోవాలి. నువ్వులలో హై కాల్షియం ఉంటుంది కదా, అందుకనేసి నేను నువ్వులు కొంచెం ఎక్కువనే వేస్తున్నాను. ఇలా వేయించుకోవాలి. ఇలా కడిగేసి వేయించుకోవడం వల్ల నువ్వులు అనేటివి లోపల నుంచి మంచిగా వేగి తినేటప్పుడు మాత్రం భలే టేస్ట్ వస్తాయి. చాలా అంటే చాలా మంచి టేస్ట్ వస్తాయి. అందుకనేసి ఇలా కడిగేసి వేసేసేసుకున్నాను. ఇలా స్లిమ్లో పెట్టి మంచిగా వేయించుకోవాలి. ఇలా వేగిపోయినాయి కదా, ఇప్పుడు వీటిని కూడా తీసేసుకొని ఒక గిన్నెలో వేసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇదే డిష్లోకి 10-15 వరకు ఎండిన మిరపకాయలు వేస్తున్నాను. ఈ మిరపకాయలను కూడా నిదానంగా అంటే స్లిమ్లో పెట్టి మంచిగా వేయించుకోవాలండి. వర్షాలు పడుతున్నాయి కదా, మిరపకాయలు అనేటివి కొంచెం మెత్తబడిపోయినాయి, అందుకనేసి కొంచెం సేపు అంటే కొంచెం టైం పడుతుంది. ఇలా నిదానంగా మిరపకాయలను కూడా వేయించుకోవాలి. వీటిని కూడా వేగగానే వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను కొంచెం చింతపండు వేస్తున్నాను. అలాగే రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఇందులోనే కరివేపాకు కూడా వేసుకోవచ్చండి, అంటే మీకు నచ్చితే కరివేపాకు కూడా వేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించుకున్నాం కదా శనగపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర, మెంతులు, వీటిని వేసేసుకొని మంచిగా పౌడర్ లాగా వేసుకోవాలి. ఇలా పౌడర్ కాగానే ఇప్పుడు ఇందులోకి అవిసె గింజలను కూడా వేసేసుకొని వీటిని కూడా మంచిగా పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఇలా పౌడర్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఈ నువ్వులు, పల్లీలు, చింతపండు, ఎండిన మిరపకాయలు, ఉప్పు ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇవి కూడా ఇందులోనే వేసేసుకుని ఒక్కసారి మంచిగా మిక్సీ పట్టేసేసుకోవాలి. ఇలా పొడిలాగా చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి 10-12 వరకు వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నానండి. పైన పొట్టు తీసేసి పెట్టేసేసుకున్నాను. వీటిని కూడా వేసేసుకొని మళ్ళీ ఒక్కసారి మంచిగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా అన్నీ వేసి మిక్సీ పట్టిన పౌడర్ అండి ఇలా అయింది. ఇప్పుడు ఈ పౌడర్ని తీసేసుకొని ఒక గిన్నెలో వేసేసుకొని ఏదైనా బాక్స్లో వేసేసుకొని మూత పెట్టేసేసుకొని డైలీ ఒక్క స్పూన్ తింటే ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. ఇందులో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి డైలీ ఒక్క స్పూన్ తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే అవిసె గింజలతో చేసిన కారం పొడి రెడీ అండి. మీరు కూడా ఒకసారి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరింది అనేసి ఒక్క కామెంట్ పెట్టండి. అలాగే మా వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మా ఛానల్ Telugu cooking tips ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఇంకా లైక్ చేయండి. Thank you.